మహాత్ముడు చూపిన అహింసా మార్గంలోనే నేటి యువత నడుచుకోవాలని T D P Lions Club, Vasavi Club, Arya Vysya సంఘం నాయకులు సూచించారు. జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా గోదావరిఖని చౌరస్తాలోని గాంధీ మహాత్ముని విగ్రహానికి గురువారం టీడీపీ రాష్ట్ర నాయకులు నిమ్మకాయల ఏడుకొండల ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ఈరోజు మహాత్మా గాంధీ గారి జయంతిని పురస్కరించుకొని ఘనంగా వారి విగ్రహానికి పూలమాల సమర్పించుకోవటం జరిగింది. ఈ రోజున మహాత్మా గాంధీ గారు స్వతంత్రం తీసుకొచ్చి ఆడవారు అర్ధరాత్రి నడవాలనే ఆశయాలతో వారు తీసుకొచ్చినటువంటి స్వతంత్రం. ఈ రోజున ఆడవారు బయటికి వచ్చే పరిస్థితి లేకుండా అయిపోయింది. కనుక ఈరోజు ప్రభుత్వాలన్నీ కూడా వారికి పెద్దపీట వేసి వారిని నడిపించాలని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ముదిగంటి దామోదర్ రెడ్డి, గుండబోయిన ఓదెలు, పెగడపల్లి రాజనర్స్, కొండ శ్రీనివాస్, రాజబాబు, సుందిలస్వామి, నాయకురాళ్లు నరెడ్డి స్వరాజ్యం, రోడ్డ బానమ్మ, మాటేటి లక్ష్మి, బరిగల కలవతి, చిట్యాల అశ్విని, రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు. అలాగే రామగుండం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో కూడా మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ జేపీ ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ జేసీ పి మల్లికార్జున్ మాట్లాడుతూ గాంధీ మహాత్ముడు చూపిన అహింసా మార్గంలో అందరూ నడుచుకోవాలని కోరారు.
పూజ్య బాపూజీ గాంధీ జయంతి సందర్భంగా, అదేవిధంగా పూర్వ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం ఆధ్వర్యంలో ఈ రోజు వారికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. జయంతి సందర్భంగా మన దేశ స్వాతంత్ర్యం కోసం అహర్నిశలు కృషి చేసి తన ప్రాణాలను సైతం త్యాగం చేసినటువంటి వ్యక్తి పూజ్య గాంధీజీ గారు. అదేవిధంగా దేశ భద్రత కోసం, దేశం కోసం అసువులు బాసినటువంటి వ్యక్తి కూడా లాల్ బహదూర్ శాస్త్రి గారు. వాళ్ళిద్దరి ఆశయ సాధనలో మనమంతా కూడా నూరెత్తి భారతదేశ అభివృద్ధికి అందరం కృషి చేయాలని చెప్పని లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం పక్షాన కోరుతాము.
ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ బాధ్యులు ఎల్లప్ప, సారయ్య, రాజేంద్ర కుమార్, రామస్వామి, కె రాజేందర్, వీరేశం, రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు నట్రాశేఖర్ ఆధ్వర్యంలో ఆర్యవైశ్యులు గాంధీ మహాత్ముని విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
పూజ్య బాపూజీ జయంతి సందర్భంగా ఈరోజు వైశ్య సంఘం, ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యం లోపల మా సభ్యులచే గాంధీ గారిని పూలమాల అలంకరణ చేసి నివాళులు అర్పించడం జరిగింది. మహాత్ముని యొక్క ఆశయాలతోనే ఈరోజు దేశం ఎంతో అభివృద్ధి పథంలోకి వెళ్తుంది. ఆయన అహింసా మార్గంతోనే శాంతియుత మార్గంగా మహాత్ముడు మనకు స్వాతంత్ర ఫలాలు అందించిండు.
ఈ రోజు దేశం, భారతదేశం ఇంత గర్వించదగ్గ అభివృద్ధి చెందిందంటే మహాత్ముని యొక్క స్వతంత్ర ఫలాల వల్లనే అభివృద్ధి చెందింది. ఆయన బాటలో కూడా ఇవాళ ఉన్నటువంటి భారతదేశ ప్రజలందరూ ఆయన బాటలో నడుచుకుంటూ, ఆయన స్మరించుకుంటూ బాపూజీ కన్న కలలు ఎన్నో కూడా నెరవేరుతున్నాయి. ఈ రోజు మహాత్మా గాంధీ పుట్టినదినం సందర్భంగా ఆర్యవైశ్యులంతా మహాత్మా గాంధీకి పూలమాల అలంకరణ చేసినారు.
ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం సభ్యులు పాల్గొన్నారు. అలాగే గాంధీ జయంతి సందర్భంగా గోదావరిఖని వాసవి క్లబ్ అధ్యక్షులు గుండా రమేష్ ఆధ్వర్యంలో గోదావరిఖని చౌరస్తాలో మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా వాసవి క్లబ్ తరపున అందరం గాంధీ మహాత్మునికి పూలమాలలు సమర్పించుకొని అందరూ గాంధీని స్మరించి ఉండాలని.
ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ సభ్యులు బెల్లం అనిల్, అనంతుల రాజశేఖర్, అల్లంకి లచ్చన్న, కల్వల నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.